సాంకేతిక లోపంతోనో ఏదైనా ప్రమాదం కారణంతోనో విమానాలు రద్దవడం మనం చూసాం. కానీ కేవలం ఒక దుప్పటి కోసం విమానం రద్దవటం ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? ఇప్పుడు జరిగింది. అవును, కెనడాలో ఈ ఘటన జరిగింది. మాంట్రియాల్కు వెళ్లేందుకు సిద్ధమవుతున్న air canada విమానంలో ఓ ప్యాసింజర్ ఫ్లైట్ అటెండెంట్ను దుప్పటి ఇవ్వమని అడిగారు. ఏసీ కారణంగా చలి ఎక్కువగా ఉందని చెప్పారు. ఈ క్రమంలో ఫ్లైట్ అటెండెంట్కు ప్యాసింజర్కు మధ్య ఊహించని విధంగా వాగ్వాదం జరిగింది. ప్యాసింజర్పై తీవ్ర ఆగ్రహం ప్రదర్శించిన ఫ్లైట్ అటెండెంట్ను మర్యాదగా నడుచుకోవాలని హెచ్చరించింది. ఆ తరువాత విమానం దిగిపోవాలని కోరింది. వెనక్కు తగ్గని ప్యాసింజర్ కెప్టెన్ను పిలుచుకురావాలని ఫ్లైట్ అటెండెంట్ను కోరారు. దీంతో మరింత రెచ్చిపోయిన ఆమె తాను ప్యాసింజర్ల బెదిరింపులకు లొంగిపోయేది లేదని తేల్చి చెప్పింది. మరోవైపు ఇతర ప్యాసింజర్లు కూడా ఫ్లైట్ అటెండెంట్తో వాదనకు దిగారు. సిబ్బంది తీరుకు నిరసనగా విమానం నుంచి దిగి వెళ్లిపోయారు. దీంతో ఫ్లైట్ను రద్దు చేయాల్సి వచ్చింది. విమాన సర్వీసు రద్దయిన మాట వాస్తవమేనని air canada ఓ ప్రకటనలో తెలిపింది. ఇతర సిబ్బంది సాయంతో ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేర్చామని చెప్పింది. ఘటనను తీవ్రంగా పరిగణిస్తున్నామని, ఇందుకు కారణమైన సిబ్బందిపై తగిన చర్యలు తీసుకుంటామని తెలిపింది. అంతేకాకుండా ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి పరిహారం కూడా చెల్లిస్తామని చెప్పింది. ఈ మేరకు air canada ప్రతినిధి ఓ ప్రకటన విడుదల చేశారు.